మూవీ ప్రమోషన్స్లో భాగంగా rajamouli కొంచెం different different types of movie promotions చేస్తుంటారు. మీరు మనం చూసుకున్నట్టయితే ఈగ ఈగ ఆడియో ఫంక్షన్ మీరు చూసుకుంటే ప్రతి హీరోని పిలిచారు. హీరోకి ఆయన ఏం సినిమా చేశాడు ఏంటంటే ఒక పాట రూపంలో ఆడియో లాంచ్ ఫంక్షన్లో స్టేజ్ మీదకి వచ్చే ప్రతి హీరోకి ఆ సాంగ్ని ప్లే చేసి ఆ హీరో వస్తున్న క్రమంలో బ్యాక్గ్రౌండ్ స్కోర్గా ఆ మ్యూజిక్ వేసి rajamouli వాళ్ళకి ఒక చరిత్ర ఏదైతే ఉందో పాట రూపంలో చూపించడం, అంటే it type of a promotion. అలా ఈగకు ముందు Rajamouli present anchor and actresses Rashmi Gautam వీళ్ళిద్దరి మధ్య అసలు ఏముంది, ఏం జరిగింది మీకు ఒక వీడియో చూపిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మనం కొంచెం క్లియర్గా మాట్లాడుకుందాం. కరెక్ట్గా ఈ వీడియో మీ అందరికి ఐడియా ఉందా లేదో, ఒక ten twelve years back exactly చెప్పాలంటే విక్రమార్కుడు సినిమా టైంలో విక్రమార్కుడు సినిమా టైంలో మూవీలో ప్రమోషన్లో భాగంగా ఎస్ఎస్ rajamouli.